ఈయన ఏం చేశాడు అంటే he strengthened the Subha administration, రాష్ట్ర స్థాయి పాలనను కూడా బలోపేతం చేశాడు. ఈయన మొత్తం హైదరాబాద్ సంస్థానాన్ని 5 సుబాలుగా వర్గీకరించాడు. 5 సుబాలు. ఇప్పుడు భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? 28 రాష్ట్రాలు ఉన్నాయి. అంటే 28 మంది ముఖ్యమంత్రులు ఉంటారు. అట్లా ఆ రోజుల్లో ఆయన ఉన్న 30 సంవత్సరాల్లో 5 సుబాస్ ని ఏర్పాటు చేశాడు. ఆ 5 సుబాస్ ఏమిటి అంటే, ఒకటేంటిది ఔరంగాబాద్, హైదరాబాద్, బీదర్, బీజాపూర్, బీరార్ అన్నమాట. ఈయన కంటే ముందు ప్రారంభంలో ఒకటి మనకి ఆఫ్ఘనిస్తాన్ కూడా కలిపి ఉండేది కొంత పార్ట్, అది లేదు. మనం ఇక్కడ చెప్పేది ఈయన ఉన్న 30 ఇయర్స్ లో. ఈ 30 ఇయర్స్ లో ఎన్ని రాష్ట్రాలు ఉన్నట్టు? 5 అన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకి భారతదేశం అనేది ఉంది కానీ భారత్ అనే రాష్ట్రం ఏడలేదు. కానీ ఇక్కడ మాత్రం హైదరాబాద్ అనే దేశం ఉంది, 72,000 స్క్వేర్ మైల్స్ ఉంది. ఇందులో మళ్ళా ఒక రాష్ట్రం పేరేంటిది? హైదరాబాద్ అనే సుబా కూడా ఉంది. బాగా గుర్తుపెట్టుకో. హైదరాబాద్ ప్రధానమంత్రి ఉంటాడు, హైదరాబాద్ చీఫ్ మినిస్టర్ కూడా ఉంటాడు అని గుర్తుపెట్టుకో అనమాట. కన్ఫ్యూజ్ కావద్దు అనమాట. హైదరాబాద్ సంస్థానం అంటేనేమో దేశం, హైదరాబాద్ సుబా అంటే రాష్ట్రం అనమాట. అట్లా గుర్తుపెట్టుకోండి వీటిని. ఇలా 5 సుబాలుగా విభజించి రాష్ట్ర స్థాయి సమస్య వస్తే రాష్ట్ర సీఎం దగ్గరికి పోయి పరిపాలనా సమస్యలు పరిష్కరించుకునేటట్టు ఏర్పాటు చేశాడు అనమాట.